అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అవును.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు.
దేవుడు అనుగ్రహించు.
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందు విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు.
హల్లెలూయా.
ఈ లోకంలో అనేక మంది జీవిస్తున్న ప్రతి మానవుడు పాపము చేస్తూనే దేవుడు అనుగ్రహించే కృపాశక్తిని, ఆయన మహిమను పొందలేకపోతున్నారు.
హల్లెలూయా.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు.
అవును.
ఈ లోకములో నువ్వు చిన్నవాడు అని భేదము లేదు, పెద్దవాడు అని భేదము లేదు, అగ్ర కులానికి చెందినవాడు అని భేదము లేదు, చిన్న కులానికి చెందినవాడు అని భేదము లేదు.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువారు ఏ భేదము లేక నశించిపోతున్న ఆత్మను వెతికి రక్షించడానికే మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక మీ పాపములన్నీ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు ప్రతి మానవుణ్ణి ఆయన దగ్గరికి చేర్చుకునేవాడిగా ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఏ భేదము చూపించకుండా అందరినీ ఎంత ఘోర పాపినైనా దేవుడు క్షమించేవాడిగా ఉన్నాడు.
హల్లెలూయా.
ఎవరైతే వారి పాపములు ఒప్పుకొని దేవుని దగ్గరికి వస్తారో, దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన ప్రకారముగా నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందు విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు.
అవును. హల్లెలూయా. హల్లెలూయా.
లోకములో నీతిమంతుడు ఒక్కడూ లేడు, అందరూ పాపము చేసి దేవునికి విరోధులుగా జీవిస్తున్నారు.
అవును.
కనుక ఎవరైతే దేవుణ్ణి అంగీకరించి ఆయన దగ్గరికి వస్తారో దేవుడు అందరినీ చేర్చుకునేవాడిగా ఉన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని యొక్క రాకడ త్వరగా రాబోతుంది కనుక ఆయన ఉగ్రత మన మీదకి రాకమునిపే దేవుని వైపు మన హృదయాలు తిప్పుకొని ఆయన చెంతకు వస్తే దేవుడు ప్రతి మానవుణ్ణి ఆయన చేర్చుకునేవాడిగా ఉన్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక ఇదే రక్షణ దినము కనుక అందరూ సిద్ధపడి దేవుని దగ్గరికి వచ్చి ఆయన యొక్క నిజమైన రక్షకుడని మీరు అంగీకరిస్తే మీ పాపములు క్షమించబడతాయి.
హల్లెలూయా. హల్లెలూయా.
మీ పాప బంధకముల నుండి దేవుడు విమోచించి, మీ యొక్క చీకటి శక్తుల నుండి దేవుడు విడిపించి, మీ రోగముల నుండి దేవుడు స్వస్థపరిచి, మీ యొక్క చింతలన్నీ తీర్చేవాడిగా ఉన్నాడు.
హల్లెలూయా. అవును. ఉన్నాడు.
కనుక ఆ యొక్క నీ జీవితంలో ఏ శ్రమలున్నా నీ భారములో నుంచి విడిపించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు.
అవునయ్యా. అవును.
కనుక ఆయన దగ్గరికి అందరూ చేరేవారిగా ఉండాలి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే నిన్నటి దినమే మనది, రేపటి దినము మనది కాదు.
కాదు. హల్లెలూయా.
రేపేం జరుగుద్దో మనకు తెలియదు కనుక మనందరము సిద్ధపడేవారిగా ఉండాలి.
తెలియదు. ఉండాలి. హల్లెలూయా.
ఎందుకంటే ఒక మనిషి పాపము చేస్తున్నాడంటే ఆ పాపము నుండి విమోచించబడాలంటే కోడిల రక్తము, మేకల రక్తము కాదు, కానీ మనిషిని యొక్క పరిశుద్ధ రక్తము చేతనే మన పాపములన్నీ కడగబడతాయి. కనుక పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన సిలువేయబడి మన పాపము నిమిత్తమే ఆయన కలువరి సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు.
హల్లెలూయా.
కనుక నమ్మి వానికి రక్షణ, నమ్మని వారికి శిక్ష.
హల్లెలూయా.
కనుక ఆలస్యం చేయకుండా దేవుని వెంబడించే వారిగా మనం ఉండాలి. దేవుడు ఈ చిన్న మాటలు దీవించును గాక. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. మహాగణుడైన దేవా, నీ ఘనమైన నామమునకు వందనాలు.
అవునయ్యా.
ఈ రామదాస్ పేటలో తండ్రి సువార్త చెప్పే అవకాశాన్ని ఇచ్చావు, నీకు వందనాలు.
అవును తండ్రి. స్తోత్రమయ్యా.
మమ్మల్ని అందరినీ ఈ దినాన్ని నడిపించావు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి రక్షణ దయచేసి నీ సన్నిధానంలో చేర్చుకోండి.
అవునయ్యా. అవునయ్యా. హల్లెలూయా.
వారు చేసిన ప్రతి తప్పులను క్షమించి నీ సాక్షిగా వారిని జీవించమని కోరుచున్నామయ్యా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు నీవే కనుక ఏ భేదము లేదయ్యా.
అవును తండ్రి. అవునయ్యా.
అందరూ పాపము చేసి మీరు అనుగ్రహించే కృపను పొందుకోలేకపోతున్నారు కనుక అందరు పాపములు క్షమించి మీరు చేర్చుకునే దేవుడు కనుక అందరినీ సన్నిధానంలో చేర్చుకొని వారి ప్రతి పాపముల నుండి విడుదల దయచేయమని, ఈ యొక్క రామదాస్ పేటకి రక్షణ దయచేయమని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. అవును తండ్రి. అవునయ్యా. అవునయ్యా. అవును తండ్రి. అవును తండ్రి. హల్లెలూయా.
హల్లెలూయా.